ఓం నమః శివాయ. రాయి లాంటి కష్టం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఇక వీడియోలోకి వెళ్దామా మరి? రాయి లాంటి కష్టం, దీని గురించి తెలుసుకుందాము. మనం ఇంటికి రాగానే శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చుంటాం. మన అమ్మనో లేదా మన ఇల్లాలో లేదంటే మన అక్క చెల్లెళ్ళు ఎవరైనా సరే మనకు కంచంలో అన్నం వేసి వేడివేడిగా అన్నం వడ్డిస్తారు. అందులోకి పప్పుని లేదా గుమగుమలాడే నెయ్యి చెంచాతో వేసి, అలాగే ఒక ఆవకాయ బద్ద కూడా వేసి ఇస్తుంది. దాన్ని మనం ఏం చేస్తాం, ఆత్రంగా కలుపుకొని తినడానికి రెడీ అవుతాం. రెడీ అయిన తర్వాత అదంతా కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఆ ముద్ద లోనికి దిగుతూ ఉంటే జీవుడు సంతోషంగా గంతులేస్తాడు. ఆహాహాహా, ఏమి నా భాగ్యము! ఇంతలో కటక్ అని శబ్దం వస్తుంది. ఏంటది? పంటి కింద ఒక చిన్న రాయి వచ్చింది. అంతకుముందు మనం ఎంతో ఆస్వాదిస్తూ తిన్న అన్నం ముద్ద ఉంది కదా, ఆ దృశ్యం అంతా చెల్లాచెదరవుతుంది. ముఖం రంగులు మారిపోతుంది. కోపం నశాలానికి అంటిపోతుంది. బా, ఈ రాయి ఎక్కడిది? బియ్యంలోదా, పప్పులోదా, లేదా మిల్లులోదా? ప్లేట్ శుభ్రంగా కడిగావా? ఇల్లు సరిగ్గా ఊడవకనా? దాని గురించి జుట్టు పీక్కుంటాం. తిండి సంగతి మర్చిపోతాం. వండిన వాళ్ళ శ్రమను మర్చిపోతాం. వడ్డించిన వాళ్ళ ప్రేమను కూడా మర్చిపోతాం. ఆ ముద్ద మన నోటికి అందే వరకు జరిగిన గొప్ప విషయాలేమీ మనం గుర్తుంచుకోం. ఆ ఒక్క రాయి మీదే మన దృష్టంతా పోతుంది. చిన్న కారణానికి మంచి సంబంధాలు పాడు చేసుకుంటాం. జీవితం కూడా అన్నం ముద్ద లాంటిది. భగవంతుడు మనకు ఈ జీవితం అనే అన్నపు ముద్దను ప్రసాదించాడు. అందులో రాయి ఏమిటి? మనకొచ్చిన చిన్న కష్టం. అది రాగానే ఏం చేస్తాం? ప్లేట్ పక్కన పడేసినట్లుగా జీవితాన్ని కూడా పక్కన నెట్టేస్తాం. జీవితం జీవించడం మానేస్తాం. ఎన్ని సంతోషాలు ఉన్నాయో, ఎన్ని అనుభూతులు ఉన్నాయో అవన్నీ విస్మరిస్తాం. అన్నీ కూడా మర్చిపోతాం. రాయి లాంటి కష్టం మీదే మనసు పాడు చేసుకుంటాం.
ఇంత పెద్ద జీవితంలో చిన్న కష్టాన్ని మనం ఓర్చుకోలేమా? అందుకే కష్టం వచ్చినప్పుడు మనసు రాయి చేసుకోండి అని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆ రాయిని పక్కన పెట్టండి, విందును తృప్తిగా ఆరగించండి. జీవితాన్ని సాఫీగా సంతోషంగా గడుపుతారని ఆశిస్తూ ఉన్నాను. ఓం నమః శివాయ. ఏ జీవితం శాశ్వతం కాదు, ఏ ప్రాణికి గ్యారంటీ లేదు. జీవించే కొంతకాలాన్ని ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటాం, బతికి ఉంటే ఇంకా పోలేదా అంటాం. రేపు అనేదాన్ని చూస్తామో లేదో తెలియదు. బతికిన 4 రోజులు పగలు, కక్షలు, పంతాలు ఎందుకు మిత్రమా? ఎవరు ఉండి చేసేదేం లేదు, పోయి సాధించేదేం లేదు. ఉన్నన్ని రోజులు అందరితో కలిసి సంతోషంగా ఉందాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you very much. Bye bye.